ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అంటే ఇటువంటి చింతచేతనే ఈ సర్వత్యాగ రూపము అనేటువంటి మహోదయమే బ్రహ్మానందము. అయినా కూడా నీవేమనుకున్నావు అంటే అది బ్రహ్మానందము కాదు అనుకున్నావు. అసలు బ్రహ్మానందము అంటే ఎంత త్వరితంగా సిద్ధిస్తుందా? చిరకాలము కూడా సాధన చేయాలి, దాని ద్వారానే ఇంకా ఏదో గొప్పదైనటువంటి ఇతరంగా ఏదో ఉంటుంది అని భావించావు. అలా భావించేటువంటి ఏ ఆలోచన అయితే ఉన్నదో అది మెల్లగా కూడా సంకల్పము ద్వారా, సంకల్పము స్వీకరించడం ద్వారా అది గట్టి పడిపోయి ఉన్నది. అంటే పెద్ద గాలి చేత వనవృక్షాలు అటు ఇటు కదిలించబడగా దానిపై ఉన్నటువంటి పక్షులు అవన్నీ కూడా ఎగిరిపోతాయి కదా. అంటే వృక్షానికి నిశ్చలత్వం లేకపోతే పక్షులు నిలవ్వు. అలాగనే నీ యొక్క సర్వత్యాగం కూడా ఏమైంది? నిశ్చలత్వం లేని కారణము చేత ఎగిరిపోయింది. అంటే చింత చేత నిండిపోయినటువంటి వానికి త్యాగము అనేది ఎలా ఉంటుంది? గొప్ప వాయువు వీచినప్పుడు వృక్షము యొక్క నిశ్చలంగా, వృక్షము ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుందా? పెద్ద గాలికి వృక్షం కదలకుండా ఉంటుందా? ఉండదు కదా. అలాగే దేనికైతే సంకల్పమని మరి ఒక పేరు ఉన్నదో అటువంటి చింతనే కదా చిత్తము అని చెబుతాము. అటువంటి చింత స్ఫురిస్తూ ఉండగా ఇంకా చిత్తము యొక్క త్యాగము ఎలా సంభవిస్తుంది? ఓ సాధు, ముల్లోకాలయందు కూడా ముల్లోకాలలో కూడా ఆ జాలమునకు ఆధారమైనటువంటి చిత్తం ఏదైతే ఉన్నదో అది క్షణకాలమైనా సరే చింత చేత గనక అది కప్పివేయబడిందో ఇక నిరంజనమైనటువంటి సర్వత్యాగము అనేటువంటిది ఎలా లభిస్తుందయ్యా? సాధ్యం కాదు కదా. శబ్దాన్ని వినడంతోటనే గ్రామమందలి పావురాలు మొదలైనవన్నీ కూడా ఎగిరిపోయినట్లుగానే అంతఃకరణము యొక్క సంకల్ప మాత్ర గ్రహణము చేతనే నీ త్యాగము ఎక్కడికో ఎగిరిపోయింది.
మిక్కిలి ఆధారముతో సంప్రాప్తించినటువంటి త్యాగాన్ని ఆదరణ చేయకుండా అంటే అనాదరణ చేయడం చేత నీ యొక్క నిశ్చింతత్వము కూడా వెళ్ళిపోయింది. ఆమంత్రణము గావించినటువంటి పూజ్యుని గనక పూజింపకపోతే జీవుడు అవశ్యము దుఃఖాన్నే కదా పొందుతాడు. కాబట్టి కమలనేత్రుడు వగు ఓ రాజా, ఈ విధంగా సర్వత్యాగము అనేటువంటి చింతామణి వెళ్ళిపోగా నీవు సంకల్పము అనేటువంటి నేత్రము చేత తపస్సు అనేటువంటి కాచమణి అంటే గాజు ముక్క సంబంధమైనటువంటి మొక్కను నువ్వు చూసావు. అసలమణి నీ ముందుకొచ్చినప్పుడు ఉదాసీనంగా ఉపేక్ష చేశావు. మరి తలుకు బెలుకులతో కనబడినటువంటి కాచమణి అంటే గాజు ముక్క మణి అని భ్రమించావు. అంటే దృష్టి భ్రమ చేత ఏ యొక్క చూసేటువంటి దృష్టి ఉంటుందో అది భ్రమ జనించిందా? అప్పుడు జలమునందు ప్రతిఫలించిన చంద్రుని ఎందులాగానే ఏ విధంగా నీటిలో చంద్రుడు ఉన్నాడా? లేడు. చంద్రుడు ఎక్కడా? వినివీధిలో ఉన్నాడు, నీటిలో చంద్రుడు లేడు. అలాగే సత్యమైనటువంటి చంద్రుణ్ణి గురించినటువంటి భావన మనుజునికి కలిగి ఉండునట్లుగానే నీవు కూడా ఆ దుఃఖహేతువైనటువంటి తపస్సును గ్రాహ్య బుద్ధిని కలిగి ఉన్నావు. ఎలాగంటే ఇప్పుడు దృష్టి భ్రమ చేత మరి నీళ్ళల్లో కనబడినటువంటి ప్రతిఫలించినటువంటి చంద్రుని యందు సత్యమగు చంద్రుని గురించినటువంటి భావన మనుజునికి కలిగి ఉండునట్లుగానే చంద్రుడు నీళ్ళల్లో కనబడుతున్నాడు అంటే ఆకాశంలో చంద్రుడు నిజ చంద్రుడు ఉన్నాడు అనే భావన కలిగినట్లుగానే నీవు కూడా ఆ దుఃఖానికి కారణమైనటువంటి తపస్సు ఏదైతే ఉన్నదో ఆ తపస్సు ద్వారా నేనేదో సాధించాలి అని ఆ తపస్సును గ్రహించినటువంటి బుద్ధిని కలిగి ఉన్నావు. అంటే పూర్వము వాసనారాహిత్యపూర్వకంగాను గతంలో వాసన నశించిపోయిన దాని లాగానే, అంతేకాదు అనాసక్తిపూర్వకంగా ఆసక్తి లేకుండాను సర్వత్యాగాన్ని కూడా ప్రారంభించి ఆ తర్వాత అనంతమైనటువంటి వాసనలతో కూడుకొని కోరికలతో కూడుకొని ఈ తపస్సు క్రియలు ఏదైతే నీవు చేస్తూ ఉన్నావో అది వ్యర్థమే, ప్రయోజన శూన్యమే అవుతూ ఉన్నది. ఇంకా కూడా గృహము, ధనము, భార్య మొదలైనటువంటి వాటిని వదిలిపెట్టడము చేత ఆది యందు కూడా ఫలాసంగము చేత అంతమందను కూడా, అంటే వాటి యొక్క వాటిని అన్నింటినీ వదిలిపెట్టడం ద్వారా ఆది ప్రారంభంలోనూ ఫలాన్ని ఆశించడం ద్వారా, ఏ ఫలాన్ని ఆశిస్తున్నావు? తపస్సు యొక్క ఫలాన్ని ఆశించడం ద్వారా మరి అంతమందు కూడా ఈ వనవాసము అంటే అరణ్యములో నివసించడం కానీ, శీతవాతాదులను వాటిని సహించడం కానీ, వాటి చేత మధ్యమందు కూడా అతి భయంకరమై ఉండడము చేత వాటిని ఆ క్షుత్పిపాసలకు ఓర్చాలి. మరి శీతల శయనం భూతల భూతల శయనం శీతల స్నానం అనేటువంటిది చేయాలి. ఆ అరణ్యంలో అంతకంటే ఎటువంటి భుక్తి సంబంధమైన విషయాలు దొరకవు. వాటికి కూడా చలికి అధికమైన ఉష్ణానికి ఓర్చుకొని సహనం కలిగి ఉండాలి. అదంతా కూడా అతి భయంకరమై ఉంట ఉండడం బట్టి నీ యొక్క తపస్క్రియ కూడా దుఃఖము కొరకే అవుతున్నది కదా. నువ్వు తపస్సు చేస్తూ ఉన్నావు, కానీ శారీరక సంబంధమైనటువంటి దుఃఖాన్ని నువ్వు పొందుతూనే ఉన్నావు. అమితానందముసృజ్య సుసాధ్యం యః ప్రవర్తతే మితే వస్తుని దుస్సాధ్యే స్వాత్మః సా శటః స్మృతః. అపరిమితమును అంతే అంటే పరిమితము కానిది, ఆత్మానందాన్ని ఇచ్చేటువంటిది, సులభంగా సాధ్యమయ్యేటువంటి సర్వాన్ని కూడా కోరికలతో సహా వాసనలను అనేటువంటి సర్వత్యాగాన్ని వదిలివేసి పరిమితమైనటువంటి ఎలా తన పాదులందెవడో అంటే పరిమితమైనటువంటి తపాదుల యందు ఈ తపస్సు చేస్తా చేత నేను ఇది పొందుతాను అది పొందుతాను అని తపస్సు జపము వీటి యందు ఎవడైతే ప్రవృత్తుడవుతాడో అట్టివాడు శఠుడే అవుతాడు, అంటే మూర్ఖుడే అవుతాడు. అంతేకాదు ఆత్మహంతకుడే అనబడతాడు. తన యొక్క ఆత్మ ఘోషిస్తోంది ఏంటి ఈ వాతావరణ పరిస్థితులకి, తన యొక్క క్షుత్పిపాసలకి వీటికి తపిస్తుంది. దానినే ఆత్మహంతకుడే అంటారు. అంటే అమితమైనటువంటి ఆత్మానందప్రదమును సులభ సాధ్యమైనటువంటి సర్వత్యాగాన్ని కూడా వదిలివేసి పరిమితమైనది మరి దుస్సాధ్యమైనది అయినటువంటి తపస్సు మొదలైన వాటి యందు ఎవడైతే ప్రవర్తిస్తాడో వాడు మూర్ఖుడే. అటువంటి మూర్ఖుడు తనను తాను చంపివేసుకునేటువంటి స్వాత్మహంతకుడు అని చెప్పబడుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు తప్ తపస్సు తపోదుఃఖాలతోడా అంటే తపస్సు అనేటువంటిది బహు దుఃఖముతో కూడినటువంటిది. ఆ తపోదుఃఖాలతో కూడుకొని ఏకత్వాన్ని పొందుట అనేటువంటి అజ్ఞానము చేత వనము అనేటువంటి అరణ్యము అడవి అనేటువంటి గృహమునందు బంధింపబడినట్టు నీవు సర్వత్యాగము ఆరంభించి కూడా అటువంటి దానిని నీవు సాధింపకనే ఉన్నావు. దుఃఖముతో నిండిపోయినటువంటి రాజ్యము అనేటువంటి బంధనము నుండి నీవు వెలువడ్డావు. రాజ్యపాలన అనేటువంటి ఏ బంధనమైతే ఉన్నదో అది దుఃఖంతో నిండిపోయింది, దాని నుండి నువ్వు బయటపడ్డావు. కానీ నీవు వనవాసము అనేటువంటి మళ్ళీ దృఢమైనటువంటి బంధనాల చేత మళ్ళీ బంధింపబడ్డావు.
నువ్వు రాజ్యం బంధము అనుకొని వదిలివేశావు, అరణ్యవాసం కూడా బంధమే అని గుర్తించలేకపోయావు. సీత వాత ఆ తపాదులు గురించి నీకెప్పుడు ద్విగుణమైనటువంటి చింత కలదు. నేను తపస్సు బాగా చేస్తూ ఉన్నానా, నా తపస్సు సిద్ధిస్తుందా, నా తపస్సు ఫలిస్తుందా, నేను ఈ యొక్క ఈ పరిసరాల యొక్క వాతావరణానికి నేను అనుకూలంగా ఉన్నానా లేకపోతున్నానా, తట్టుకోలేకపోతున్నానా, ఇటువంటి ద్విగుణీకరించినటువంటి చింత ఉన్నది నీకు. కాబట్టి ఈ యొక్క అరణ్యవాసము ఇది వరకు అనుభవించినటువంటి సుకుమారులకైతే వనవాసము అనేటువంటిది బంధించడం కంటే బంధనము కంటే కూడా అధికమే అని నేను తలుస్తూ ఉన్నాను. ఎందుకు? నీ ఈ దేహానికి గతంలో నీకు వనవాసం అనేటువంటిది అలవాటు లేనటువంటి దేహం, సౌకర్యవంతంగా సుకుమారంగా ఉన్నటువంటి దేహాన్ని అరణ్యవాసంలో పడేసి తిప్పుతూ ఉంటే, ఆ దేహం సంతప్తమవుతూ ఉంటే నీ తపస్సు అనేటువంటిది ఏ విధంగా సిద్ధిస్తుంది? తపస్సు సిద్ధించిందా సిద్ధించిందా ఈ కష్టాన్ని పడితే నేనేదో సాధిస్తాను అనేటువంటి భ్రమలో ఉన్నావు. నేను చింతామణి పొందితిని అనేటువంటి పూర్ణ బుద్ధి నీకు ఉన్నది. కానీ యథార్థంగా నీవు ఆ గాజు ముక్క అంటే ఆ స్ఫటిక ఖండాన్ని అయినా కూడా నీవు పొందలేకపోయావు. ఇత్యేదంగా మణియత్న కథా సమాన సమ్యగ్నయా ప్రకథితం తన పద్మనేత్ర తద్బోధ్యమేవ మమలం స్వయమేవ భూత్వా యద్వత్సి తత్పరి తత్పరిణితిం నయా చిత్తకోశేహి. కమలనేత్రుడు వగు ఓ రాజా, ఈ విధంగా కాచమణి అంటే ఈ గాజు ముక్కను గురించినటువంటి కథను సమానముగా నీ యొక్క కథను ప్రయత్నపూర్వకంగా కూడా విస్తరించి చెప్పి ఉన్నాను. ఇంకా నీవు నేను చెప్పినటువంటి దానిని అనుసరించి స్వయముగానే నీ బుద్ధి చేత సర్వ త్యాగాలు తఫాలు అనేటువంటి వాటిలో ఏది మరి ఈ రెంటిలో కూడా నీ బుద్ధి చేత నీవే సర్వత్యాగము లేదా తపము, ఈ రెంటిలో దేనిని చింతామణిలాగా దోషరహితంగా నీవు ఎరుగుతావో నీవు తెలుసుకుంటావో దానినే నీ చిత్తకోశమునందు నెలకొల్పు. ఫలప్రాప్తి పర్యంతము కూడా దాని ప్రకారమే ఆచరించు. సర్వాన్ని సర్వ కోరికలను నశింపజేసుకోవడమా, సర్వ కోరికలను కూడా వదిలివేయడమా, లేదా తపస్సు చేయడమా అనేటువంటి దానిని ఈ రెంటిలో కూడా నీవే నిర్ణయించుకో. ఏది ఉత్తమము అని గనక భావిస్తే దానికోసము దీర్ఘకాలము కూడా దాని అది నీ ఫలప్రాప్తి జరిగేటంత వరకు కూడా నీవు నిశ్చయించుకున్న దానినే ఆచరించు అని చెబుతూ మణికాచ శుభాఖ్యాన తాత్పర్యమిహ విస్తరాత్ వివృణోతి పురోరాజా రాజ్ఞాచూడాల కుంభరూపిణి. ఆ కుంభరూపిణి అయినటువంటి అంటే బ్రాహ్మణ కుమారుడు కుంభఋషి వేషంలో ఉన్నటువంటి ఆ చూడాల శిఖిధ్వజునకు ఆ మణికాచోపాఖ్యానము అంటే చింతామణి గొప్పదా లేకపోతే గాజుముక్క గొప్పదా అనేటువంటి ఈ యొక్క ఉపాఖ్యానమునందు విస్తారముగా నిరూపించడం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమునందు చూడాలోపాఖ్యానమున చింతామణి సాధన వివరణము అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ ఇంకా కూడా చూడాలా అంటే ఆ కుంభ ఋషి రూపంలో ఉన్నటువంటి చూడాల ఇలా చెప్తూ ఉన్నది. ఇదానీం రాజశార్దూల వస్తు సంప్రతిపత్తయే శృణు వింధ్యే వింధ్యే భావృత్తాంత వివృత్తిం స్మయకారిణీం. ఓ రాజా, ఇంకా ఇప్పుడు ఆత్మవస్తువు బోధనము కొరకై ఆత్మవస్తువుని నీవు ఆ పొందాలి అంటే ఆ జ్ఞానము కోసమే ఆశ్చర్యకరమైనటువంటి వింధ్యాచల ఆ యొక్క గజేంద్ర వృత్తాంతం యొక్క వివరణాన్ని తెలియజేస్తాను విను. ఇప్పటిదాకా నీకు గాజు ముక్క చింతామణి గురించి తెలియజేశాను, అది నీ యొక్క స్థితియే. ఇప్పుడు ఆ వింధ్యాచల పర్వత ప్రాంతాలలో ఉన్నటువంటి ఏనుగు గురించి తెలియజేస్తాను. ఆ వింధ్యా పర్వతవనమున అంటే ఆ వింధ్యా అచల అంటే వింధ్యాచలం అంటే వింధ్య పర్వతాలు. ఆ పర్వతాలలో ఉన్నటువంటి ఆ అడవిలో ఏనుగులాగానే నీవు కూడా ఈ భూతలంపై నివసిస్తూ ఉన్నావు. దానికి కలిగినటువంటి తెల్లని రెండు దంతాలే నీ యొక్క వైరాగ్యము వివేకము అనేటువంటివి. అయితే ఆ ఏనుగును పట్టుకున్నటువంటి మావటివాడు నీకు శత్రురూపమై దుఃఖప్రదమై ఉన్నటువంటి అజ్ఞానమే. ఆ ఏనుగును పట్టబోయాడు అనేటువంటిది మావటివాడు అని చెప్పాను. అలాగే నీ యొక్క వివేకము నీకు వైరాగ్యము కలిగి ఉన్న నీవు ఏనుగు లాంటి వాడవైతే మరి నీకు శత్రురూపమైనటువంటి దుఃఖాన్నే ఇచ్చేటువంటి ఏ అజ్ఞానమైతే ఉన్నదో అదే ఆ మావటివాడు. ఓ రాజా, నీవా ఆ ఏనుగులాగానే మిగుల ప్రబలుడవైనప్పటికీ కూడా ఏనుగు మహాశక్తివంతమైనది, బలవంతమైనది. అజ్ఞానము అనేటువంటి మావటి వాని చేత ఒక దుఃఖము నుండి మరొక దుఃఖానికి. ఇప్పుడు మావ మావటివాడు ఏనుగుని ఏం చేశాడు? ఒకసారి గొలుసులతో బంధించాడు. అప్పుడు ఆ గొలుసులు తెంపుకొని మరొక చోటకి పోయి మరో అదే అడవిలో మరో చోటకు పోయి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి దానిని అంటే ఆ మావటి వాణ్ణి చంపకుండా విడిచిపెట్టి మరొక చోటకు పోయి విశ్రాంతి తీసుకుంటూ మళ్ళీ అదే మావటి వాడి చేత రెండోసారి బంధింపబడింది. అలాగే ఒక దుఃఖం నుండి మరి ఒక దుఃఖానికి, ఒక భయం నుండి మరి ఒక భయానికి నీవు పొందింపబడుచూ ఉన్నావు. ఆ ఏనుగులాగానే బలవర్ధకుడివే అయినప్పటికీ కూడా ఒక దుఃఖాన్ని వదిలి రాజ్యమనే దుఃఖానికి వెళ్ళి వనవాసంలో పడ్డావు. ఈ విధంగా అంటే గొలుసు చేత ఏనుగు బంధింపబడినట్లుగానే, అంటే గొలుసుల చేత ఏనుగు కట్టబడి బంధింపబడినట్లుగానే నీవు కూడా శిరసు మొదలుకొని పాదాల వరకు కూడా ఆశ అనేటువంటి పాశము చేత బంధింపబడి ఉన్నావు. ఆశాహి లోహరజ్జుభ్యో విషమా విపులా దృఢాః కాలేన క్షీయతే లోహం తృష్ణాతు పరివర్ధతే. ఇనుప గొలుసు కంటే కూడా ఆశ ఇంకా కూడా దృఢమై ఉంటుంది. ఇనుప గొలుసు అయితే తెంపుకోవచ్చు, ఆశను తెంచలేం. ఎందుకు? చాలా బలవర్ధకంగా దృఢమై ఉంటుంది, విశాలమై ఉంటుంది. ఎలాగంటే కాలక్రమంలో ఇనుప గొలుసు తుప్పు బట్టి ఇరిగిపోవచ్చు, కానీ ఆశ ఇంకా కూడా వృద్ధి చెందుతూనే ఉంటుంది, కానీ అది నశించదు అన్నీ చెబుతూ, అంటే ఆశ అనేటువంటి ఇనుప సంకెళ్ళ కంటే కూడా విశాలమైనది, భారమైనది, దృఢమైనది, భయంకరమైనది. కాబట్టి మరి ఎలాగంటే ఇనుమేం చేస్తుంది? కాలక్రమంలో తుప్పు బట్టి అది నశించిపోవచ్చు. కానీ తృష్ణ అంటే ఆశ అనేటువంటిదైతే ఒకదాని నుండి ఒకటి వృద్ధి చెందుతూనే ఉంటుంది అని చెబుతూ ఏకాంత స్థలమును దాగుకొని ఏ ఏనుగైతే మళ్ళీ కూడా వెళ్ళిపోయింది కదా, మొదటిసారి తప్పించుకొని రెండవసారి ఆ ఏనుగు ఏం చేసింది? ఒంటరిగా దాక్కున్నది. దాక్కున ఉన్నటువంటి ఆ ఏనుగును శత్రువైనటువంటి మావటి మళ్ళీ చూశాడు, దానిని ఎతికాడు. అలాగే నీ యొక్క అజ్ఞానము కూడా ఏకాంతమున బంధింపబడినటువంటి నిన్ను వినోదంగా చూస్తూ ఉన్నది. అంతేకాదు శత్రువు యొక్క శృంఖలాజాలమును, అంటే శత్రువు కట్టేసినటువంటి ఏ గొలుసులైతే ఉన్నవో ఆ శృంఖలాలను, ఆ గొలుసులను గజేంద్రము ఏనుగు ఎరగొట్టినట్లుగానే భూమిపై కంటకరహితమైనటువంటి రాజ్యాన్ని నీవు వదిలివేశావు. ఎందుకు అంటే రాజ్యపాలన అంటే అదే కన్ ముళ్ళతో కూడినటువంటిది, సమస్యలతో కూడినటువంటిది. అటువంటి దానిని నీవు రాజ్యాన్ని వదిలివేశావు. పోనీ అక్కడ ముళ్ళుంటాయా? ఉండవు. ఎందుకు? క్షత్రియ ధర్మం, ఆ యొక్క రాజ్యపాలన అనేది నీకు సంప్రాప్తించబడింది. దానిని అది ఎటువంటిది? కంటకరహితమైనది. ఎటువంటి ముళ్ళు ఉండవు, సమస్యలు ఉండవు. ప్రతిదీ కూడా సుభిక్షంగా ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకునేటువంటి రాజ్యాన్ని నువ్వు వదిలివేశావు. అంతేకాదు కదాచిత్ సుకరం కదాచిత్ సుకరం శస్త్ర శృంఖలాబంధ భేదనం నాత్వస్య మనసః సాధో భోగాశా విని భోగాశ వినివారణం. ఓ సాధు, ఒకప్పుడు ఆ ఏనుగు శస్త్రాల చేత నిర్మింపబడినటువంటి గొలుసులను విరగ్గొట్టినట్లుగానే నీవు కూడా ఏం చేశావు? మొట్టమొదట బంధించినప్పుడు మావటి వాడు ఆ గొలుసుల్ని ఏనుగు పరిశ్రమ చేసి విరగ్గొట్టినట్లుగానే నీవు కూడా నీ యొక్క సుఖాలను వదిలివేశావు. కానీ మనసు చేత ఆ భోగాలను గురించినటువంటి ఆశను నువ్వు నివారించుకోలేదు. మానసికంగా నువ్వు భౌతికంగా సుఖాలను వదిలివేశావు, కానీ మానసికంగా నీకు వాటి సంబంధమైనటువంటి వాసన ఆశను నువ్వు వదలలేదు. ఆ ఏనుగు ఏం చేసింది? తన యొక్క గొప్ప బంధమును త్రెంచేటువంటి సమయంలో, తనకు కట్టివేసినటువంటి గొలుసులను త్రెంచివేటి త్రెంచివేసేటువంటి సమయంలో మావటివాడు అద్దానిపై పడినట్లుగానే ఆ ఏనుగు ముందే పడ్డాడు మావటివాడు తెంచేసినప్పుడు. అప్పుడు రాజ్యాన్ని త్యజించి వేళ నీపై అజ్ఞానం వచ్చి పడింది. ఆ మావటివాడు ఏ విధంగా ఏనుగు గనక గొలుసులను త్రెంచివేసే సమయంలో మావటివాడు వచ్చి దాని శిరం మీద పెట్టి అంకుశంతో పొడవాలనుకున్నవాడు వచ్చి తాటి చెట్టు మీద నుండి దాని మీద పడినప్పుడు దానిని చంపకుండా ఏనుగు వదిలేసినట్లుగానే నువ్వు కూడా రాజ్యాన్ని వదిలేసే వేళ నీపై వచ్చి ఆ జ్ఞానం పడింది. యదా విరక్తః పురుషో భోగా సంత్యక్తుమిచ్చతి తదా ప్రకంపతే జ్ఞానం చేద్యే వృక్షే పిశాచవత్. అంటే విరక్తుడగు మనుజుడు ఎప్పుడైతే ఆ భోగాలను గురించినటువంటి అనుభవ యోగ్యమైనటువంటి ఆ యొక్క సుఖాలను గురించిన ఆశను మరి వదలాలి అని అనుకుంటాడో అప్పుడు ఛేదింపబడుచూ ఉన్నటువంటి వృక్షముపై పిశాచములాగానే ఆ జ్ఞానము అతనిని కంపించు కంపింపజేస్తుంది. ఎలాగా అంటే ఎప్పుడైనా సరే ఎవరికైనా ఈ సుఖాల దుఃఖ రూపమైనటువంటి ఆశలను వదలాలి అని ఎప్పుడైతే మనుషుడు జ్ఞానంతో కూడి వదలాలి అనుకుంటాడో అప్పుడు గనక అంటే చెట్టును నరుకుతుంటే కనుక చెట్టుపై ఆవాసం ఏర్పరచుకున్నటువంటి పిశాచం ఏం చేస్తుంది అంటే పక్కనే ఉన్నటువంటి ఆ వారిని పక్కనే ఉన్నటువంటి ఆ దగ్గరలో ఉన్న ఇళ్ళను ఆశ్రయించినట్లుగానే మరి ఆ జ్ఞానము అతనిని కం కప్పివేసింది. యథా వివేకీ పురుషో భోగాన్ సంత్యజ్య తిష్టతి తదా ఫలాయతే జ్ఞానం చిన్నే వృక్షే పిశాచవత్. అంటే వివేకి అయినటువంటి వాడు భోగాలను వదలాలి అంటే త్యజించి ఎప్పుడు ఉంటాడో, వదిలిపెట్టేసి ఎప్పుడు ఉంటాడో అప్పుడు చెట్టు గనక నరకబడుతుంటే తర్వాత పిశాచం పరిగెత్తినట్లుగానే అజ్ఞానం అతని నుండి పలాయనం అవుతుంది. ఎప్పుడైతే భోగాలు ఆశలు వదిలేసి ఉంటాడో వానిని ఆవరించి ఉన్నటువంటి కోరికలు, ఇటువంటి అజ్ఞానము అదంతా కూడా ఆ మనుజుణ్ణి వదిలిపెట్టి పారిపోతుంది. అంటే భోగౌఘే నూనమున్ముక్తే పతత్యజ్ఞాన సంస్థితి పాదపే క్రకచిచ్చిన్నే కులాయస్తద్గతో యథా. రంపము చేత గనక ఆ వృక్షాన్ని కోస్తూ ఉంటే దానిపై ఉన్నటువంటి గూళ్ళు మొదలైనవి పడిపోతాయి కదా. అంటే గొడ్డలు పెట్టి నరికినా రంపం పెట్టి కోస్తూ ఉన్నా ఆ చెట్టుపై ఉన్నటువంటి కోసేటువంటి కొమ్మలపై ఉన్నటువంటి గూళ్ళన్నీ పడిపోయినట్లుగానే ఈ యొక్క భోగజాలమును అంటే సుఖదుఖ మిశ్రితమైనటువంటి అనుభవాలను నిశ్చయపూర్వకంగా వదిలివేసిన తర్వాత ఆ జ్ఞానము యొక్క స్థితి కూడా అలాగే పడిపోతుంది. ఎలాగంటే విరక్తుడైనటువంటి మనుజుడు అంటే విరక్తుడై విరక్తితో ఉన్నటువంటి మనుజుడు ఎప్పుడైతే సుఖదుఖ సంబంధమైనటువంటి భోగాలను గురించినటువంటి ఆశను వదిలిపెట్టాలి అనుకున్నాడో అప్పుడు నరకబడుతున్నటువంటి చెట్టుపై ఉన్న పిశాచములాగానే ఆ జ్ఞానము అతనిని వణికింపజేస్తుంది, కంపింపజేస్తుంది, బెదిరిస్తుంది. అంటే అయితే ఇంకా ప్రయత్నం ఆపకుండా అలా చేస్తూనే ఉన్నాడు అనుకో, అప్పుడు అంటే వృక్షము అనేటువంటిది పిశాచం భయపెట్టిన వృక్షము అనేటువంటిది నరికివేశాడు. అలా నరకబడగా దానిపై ఉన్నటువంటి పిశాచం ఏం చేస్తుంది? వాణ్ణి భయపెడుతూ ఉంటుందా? లేదు, చెట్టు వదిలి పారిపోతుంది. అలాగే వివేకి అయినటువంటి మనుజుడు కూడా భోగాలను అంటే సుఖదుఖ సంబంధమైనటువంటి అనుభవాలను ఎప్పుడైతే లెస్సగా వదిలివేస్తాడో పూర్తిగా, అప్పుడు ఆ జ్ఞానము అతని నుండి పారిపోతుంది. అంతేకాదు, వృక్షము గనక రంపము చేత కోయబడుతూ ఉండగా, అంటే వృక్షము మరి రంపంతో కానీ లేదా గొడ్డలతో కానీ నరకబడుతూ ఉంటే దానిపై ఉన్నటువంటి పక్షిగూళ్ళు ఆ కొమ్మల యొక్క అదురుడికి క్రింది పడిపోతాయి. అలాగే ఈ భోగ సంబంధమైనటువంటి సమూహాలు మొత్తం కూడా నిఖంగా కూడా వదిలిపెట్టగా అజ్ఞాన స్థితి అనేటువంటిది పడిపోతుంది, అంటే నశించిపోతుంది. నీవు అరణ్యానికి వచ్చినప్పుడు అజ్ఞానాన్ని నీవు శిథిలం చేసేసావు, నశింపజేసావు. కానీ అప్పుడే మహాత్ముని నుండి అయినా సరే జ్ఞానాన్ని పొంది ఈ మనస్సు అనేటువంటిది త్యాగాన్ని చేయాల. ఈ మనస్త్యాగము అనే రూపమైనటువంటి ఆ మనస్త్యాగ రూపముకు మహాఖడ్గము చేత ఆ అజ్ఞానాన్ని వినాశము చేయకుండా ఉన్నావు వనవాసానికి వచ్చినప్పటికీ కూడా. ఈ కారణము చేత మళ్ళీ కూడా ఆ అజ్ఞానము మళ్ళీ లేచింది లేచింది నిన్ను ఓడించింది. ఈ తపస్సు అనేటువంటి లోతైన గోతిలో నిన్ను పడద్రోసింది. రాజ్యము వదిలేటువంటి సమయంలో ఏ అజ్ఞానమైతే నీ యందు ఉండి ఉన్నదో అటువంటి దానిని అప్పుడే జ్ఞానప్రాప్తి చేత సమూలంగా నీవు నశింపజేసి ఉన్నట్లయితే అటువంటి అంటే నశించినటువంటి అజ్ఞానము మళ్ళీ కూడా నిన్ను రెండవసారి బాధించకుండా ఉండేటువంటిదే కదా. అంటే ఆ ఏనుగు యొక్క శత్రువు వలయాకారంగా కందకాన్ని నిర్మించినట్లుగానే నీ యొక్క అజ్ఞానము కూడా సమస్త తపస్సు అనేటువంటి తపోరూప దుఃఖాలను కూడా నీకు అర్పించింది. కాబట్టి ఓ రాజోత్తమ, ఆ ఏనుగు అంటే ఆ గజేంద్రుని యొక్క శత్రువు ఏవైతే ఉన్నాడో ఆ శత్రువు యొక్క రాజ సామాగ్రి ఏదైతే ఉన్నదో, ఏనుగును పట్టగలిగినటువంటి సామాగ్రి ఏదైతే ఉన్నదో అది ఏ నీ అజ్ఞానము అనేటువంటి రాజు యొక్క అంతరంగమున చరించేటువంటి చింతయే అయి ఉన్నది. కాబట్టి ఓ సాధు, నీవు ఏనుగు కాకపోయినప్పటికీ కూడా అజ్ఞానము అనేటువంటి శత్రువు చేత ఏనుగులాగానే క్షణకాలములో నీ యొక్క నీ వనమందు నాలుగు దిక్కులా కూడా తపోరూప కందకము అనేటువంటి గోతిలో నీవు విసిరి పారవేయబడ్డావు కదా. ఆ కందక వలయము నీ చుట్టూ త్రవ్వబడినటువంటి ఆ కందకము కోమలమైనటువంటి లతల చేత కప్పబడినట్లుగానే నీ యొక్క తపోదుఃఖము కొంచెము శాంతి మొదలైనటువంటి సజ్జన వృత్తుల చేత ఆవరించబడి ఉన్నది. ఈ విధంగా పాతాళమున బలిచక్రవర్తిలాగానే నీ పతి భయ నీవు అతి భయంకరమైన ఈ తపోరూప గోతిలో నేటికి కూడా బద్ధుడివయ్యే పడి ఉన్నావు. గజస్త్వమాసా నిగడాని వైరి మోహో నికాతః పునరుగ్రబంధః మహీతలం వింధ్య ఉదంతయిత్తం త్వదీయ ఉక్తః కురు యత్కరోషి. ఓ రాజా, ఈలాగున నీవే ఏనుగవు, ఆశయే గొలుసు, అజ్ఞానమే శత్రువు. అంటే ఉగ్రతపమున కలిగినటువంటి ఏ పట్టుదలైతే ఉన్నదో అదే కందకమనే గోతి. ఈ భూతలమే వింధ్య పర్వతము. ఇలాగా హస్తిపకాఖ్యానము ద్వారా నీ యొక్క వృత్తాంతాన్ని నేను తెలియజేశాను. దీనిని తెలిసిన వాడవై ఇంకా నీకు ఏది ఉచితమనిపిస్తే దానిని ఆచరించు. ఇహ వింధ్యే భవృత్రాంత దార్శ్యాంతిక ముదీర్యతే కుంభేన రాజ్ఞశ్చరితం బోధాన్ బోధాంతత్యాగ సిద్ధయే. అంటే వింధ్య పర్వత ప్రాంతాలలో ఏ ఏనుగు యొక్క వృత్తాంతాన్నైతే దృష్టాంతముగా రాజు యొక్క చరిత్రము బోధ ప జ్ఞాన పర్యంతము కూడా త్యాగం యొక్క సిద్ధి కోసము ఈ యొక్క కుంభుని రూపధారిణి అయినటువంటి చూడాలా చెప్పబడుచూ ఉన్నటువంటి విషయాన్ని గురించి మనము ఈ విధంగా తెలియజేసుకుంటూ, అంతేకాదు ఇంకా కూడా ఎలాగంటే ఈ నిర్వాణ ప్రకరణమునందు చూడాలోపాఖ్యానమున హస్తి హస్తిపక హస్తిపకోపాఖ్యానము అనేటువంటి విషయాన్ని గురించి వర్ణించి తెలియజేస్తూ ఇంకా కూడా చూడాల ఇలా చెప్తూ ఉన్నది. యదుక్తం నయశాలిన్యా తయా విదిత వేద్యయా తదా చూడాలయా జ్ఞానం తత్కస్మాన్నో రరీకృతం. ఓ రాజా, నీవు నీతి నిపుణవు, ని నీతి నిపుణుడివే అయ్యున్నావు, ఆత్మజ్ఞాన సంపన్నయు కూడా అయినా మరి నేను చూడాలా ఇదివరకే జ్ఞానము నీకు వచించి ఉండెనో దానినే నీవెందులకు స్వీకరించి ఉండలేదు? నీ భార్య ఎటువంటిది రాజా? ఆమె నీతి నిపుణయు, ఆమె నీతితో నిపుణత్వాన్ని సాధించింది, ఆత్మజ్ఞానంతో ఉండినటువంటి సంపదను సాధించింది. అయినటువంటి నీ భార్యకు చూడాలా ఇదివరకే నీకు జ్ఞానము తెలియజేస్తాను అని చెప్పింది. ఆమె జ్ఞానాన్ని గురించి నీకు చెప్పి ఉన్నట్లయితే దానిని నీవెందుకు స్వీకరించి ఉండలేదు? ఎలాగంటే ఆ చూడాలా ఆత్మజ్ఞానులలో ముఖ్యురాలు, ఆమె ఏదేది చెబుతుందో ఏది చేస్తుందో అదంతా కూడా సత్యమును ఆధారముతో అనుష్ఠింపయోగ్యము కూడా అయ్యున్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.